నమస్తే అండి, welcome back to our channel. Simple and టేస్టీగా చామదుంపల పులుసు తయారీ విధానం. చామదుంపలను నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్, రాక్ సాల్ట్ వేసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటాలను కట్ చేసుకోవాలి. అవి కట్ చేసుకున్నాక బాండీలో ఆయిల్ హీట్ చేసుకొని పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసుకోవాలి. అవి ఫ్రై అయినాక కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. అర కేజీ దుంపలకు 50 గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. ఫ్రై అయినాక మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. దుంపలు ఉడికినాక వాటిపై ఉన్న తోలును తీసేయాలి. ఈ కర్రీకి పులుపు అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే కమ్మదనం వస్తుంది. పులుసు కూడా పలచగా ఉండకూడదు, చిక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే ఆ కూర అనేది టేస్ట్ బాగుంటుంది. టమోటా ముక్కలు మగ్గినాక మనం తోలు తీసి ఉంచుకున్న దుంపలన్నిటినీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ దుంపలు సరిపడా సాల్ట్, కారము యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఈ పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు చూపించే పౌడరే. కొంచెం మెంతులు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర దోరగా ఫ్రై చేసుకోవాలి. మెత్తటి పౌడర్లా చేసుకొని దుంపల్లో యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు చింతపండు గుజ్జు చిక్కగా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక దుంపల్లోనికి యాడ్ చేసుకొని మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. దానికి సరిపడా ఉప్పు, కారం మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలి. పులుసుని 5 to 7 minutes పాటు ఉడికించుకోవాలి. ఆ తరువాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన చామదుంపల పులుసు రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.